లైఫ్లో ఫస్ట్ టైం వైల్డ్ అనిమల్స్ని కూడాను ఇంత దగ్గరగా చూస్తానని అస్సలు అనుకోలేదు. So welcome back to my channel. ఇదైతే Bangloreలో ఉన్న బన్నేరుఘట్ట జూకి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ అది national park, సో జూ అని కూడా అంటారు. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. అంతా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. బట్ ఏంటంటే మా ఆయన మిస్ అయ్యారు, మా అమ్మ నా తమ్ముడు అయితే మిస్ అయ్యారనమాట. సో అందరూ వెళ్ళాము, చాలా బాగుండింది. వైల్డ్ అనిమల్స్ని ఇంత దగ్గరగా చూస్తుంటే మా పిల్లల రియాక్షన్స్ కానీ మా రియాక్షన్స్ కానీ, నేను కూడా ఫస్ట్ టైం ఇట్లా పులి, సింహం, సో ఇట్లాంటి వైల్డ్ అనిమల్స్ని చూడడం అయితే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది అంత దగ్గరగా చూడడం అయితే. So each and every details and మా ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా ఉండింది అక్కడ అని అయితే సో నేను ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. సో డెఫినెట్గా మీరైతే మిస్ అవ్వకుండా నా ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వ్లాగ్ అయితే వాచ్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఏ వీడియో అయినా సరే తొందరగా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thanks for watching.